ఎలా ఉన్నారు మ్యామ్?
బాగున్నానండి.
ఆ, అన్నీ కంప్లీట్ చేశాను మ్యామ్. నాకు థ్రెడ్ పైపింగ్ వేయడానికి ఫూట్ లేదు నా దగ్గర. నేను అది ఆర్డర్ పెట్టాను. కానీ మీరు టైం ఉందన్నారు కాబట్టి ఆ టైంలో పది కూడా కంప్లీట్ చేసేస్తాను.
హ్మ్.
కానీ నాకు ఇది Prince Cut, ఈ కాలర్ నెక్ పెట్టినప్పుడు ఇక్కడ ఖర్చు అనేది నాకు ఎక్కువ రావడం లేదు మేడం.
హ్మ్.
ఏ మిస్టేక్ చేస్తున్నానో అర్థం కావట్లేదు. ఇక్కడ ఖర్చు మరీ హాఫ్ ఇంచే వచ్చింది.
ఎక్కడండి? ఆర్మ్ లూజ్ దగ్గర?
బ్లౌజ్‌కి ఆ! బ్లౌజ్‌కి సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు ఖర్చు మామూలుగా టూ ఇంచెస్ తీసుకుంటాం గదా!
ఆ!
ఆ టూ ఇంచెస్‌కి నాకసలు ఇక్కడ ఒక హాఫ్ ఇంచే మిగిలింది.
ఆ!
వేసుకొని చూస్తే సైడ్ అనిపిస్తే
అప్పుడు ఏం చేస్తారంటే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్‌లో సైడ్ జాయింట్ పీస్ ఉంది కదా!
హ్మ్.
ఆ పీస్‌కి వన్ ఇంచ్ తీయండి ఖర్చు. సైడ్ జాయింట్ పీస్ మొత్తం తీసిన తర్వాత ఎక్స్‌ట్రా ఒక వన్ ఇంచ్ ఖర్చుకు యాడ్ చేయండి.
హ్మ్. యాడ్ చేయమంటారా? అట్లా. అంటే నేననుకుంటున్నాను షోల్డర్ ఏమన్నా రాంగ్‌గా తీసుకుంటున్నానా? ఒకవేళ అందువల్ల అలా వస్తుందా ఏంటనేది అర్థం కాట్లేదు. ఒకవేళ షోల్డర్ రాంగ్‌గా తీసుకొని ఇక్కడ పెట్టినప్పుడు చంక రౌండ్ తిరిగే దగ్గర అదేమన్నా తక్కువయ్యి ఇలా వస్తుందా? ఒకవేళ ఇది పెంచుకోవాలా అనేది డౌటొచ్చింది.
అలా ఉండదండి. ఒకసారి ఖర్చుకైతే ఎక్స్‌ట్రా యాడ్ చేయండి.
అలా ఏం
ఆహ్, ప్లస్ ఆర్మ్ లూజ్ ఎంత తీశారో అది బ్లౌజ్‌లో బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు ఒకసారి చెక్ చేయండి.
ఆ! హ్మ్.
చేసి సరిపోకపోతే కనుక
అంటే ఫ్రంటు, బ్యాకు నాకు రెండు ఒకేలా వస్తుంది. ఫ్రంట్ ఒకలా వచ్చి బ్యాక్ ఒకలా రాట్లేదు.
హ్మ్.
ఫ్రంట్, బ్యాక్ ఒకేలా వస్తుంది. కానీ ఖర్చు సరిపోలేదు.
హ్మ్.
ఒకవేళ ఈ చంక డౌన్ ఏమన్నా
అయితే చేయండి. ఎందుకంటే మీరు ఖర్చు యాడ్ చేయండి. ఒక వన్ ఇంచ్ సరిపోతుంది.
హ్మ్. ఓకే.
హ్మ్.
ఆ! ఫినిషింగ్ అంతా బా వచ్చింది మేడం. నేను వేసుకొని కుట్టిన కుట్టిన వెంటనే వేసుకొని మా మమ్మీకి వీడియో కాల్ చేసి చూపించేదాన్ననమాట. చూడుమా ఇలా వేసుకున్నాను, ఇలా వచ్చింది, ఇలా వచ్చింది అని.
ఆ!
ఇంకైతే అంటే మా మమ్మీ అవి కూడా కుడతాను. డ్రెస్ చూసి మాత్రం అందరూ మా సిస్టర్ గాని, మా సిస్టర్ ఇన్ లా గాని అందరూ dresses ఇచ్చి కుట్టమని చెప్తున్నారు.
ఓహ్! <chuckles>
ఫినిషింగ్ మాత్రం చాలా కరెక్ట్‌గా దిగబడినట్టు చాలా బా వచ్చింది నాకు ఈ సారీ.